మీరు రేపు ఈ జాబ్లలో పోయినాక జాబ్లలో పోయినాక మీ సర్వీసెస్ బెస్ట్ సర్వీసెస్ ఇస్తారు. డిఎంఎల్టి, డిఎంఎస్టి, డిఎంఐటి, డిఏఓ ఈ కోర్సులు చదివి మీరు హెల్త్ కేర్ లోపల బాగా రోగాలు ఎవరికి ఉన్నాయి, ఏం రోగం ఉంది, ఇవన్నీ ల్యాబ్ టెస్టులు చేసుకుంటా, అదేవిధంగా ఎక్స్రే తీసేటప్పుడు లేకపోతే ఇంకా రకరకాల ల్యాబ్ విషయ టెక్నాలజీ ఉన్నప్పుడు మీరు అందరూ కీన్గా చదివారు కాబట్టి మంచి గుడ్ సర్వీసెస్ ఇస్తారు. కానీ సోదరులందరూ దృష్టికి తీసుకొచ్చారు, ఏ టెక్నికల్ కోర్సు లేకుండా నాలుగు వందల కాలేజీలో సంవత్సరానికి కొన్ని వేల మందికి డిప్లొమా సర్టిఫికెట్ తీసుకొని వైద్య రంగానికి తీరని ద్రోహం చేస్తున్నారు. వైద్య రంగం అంటే ప్రాణదాతలు. మీరు ఇచ్చే రిపోర్టును బట్టి ట్రీట్మెంట్ జరుగుతుంది. రాంగ్ రిపోర్ట్ ఉన్నది డయాగ్నోసిస్ అంటే ట్రీట్మెంట్ లోపలనే దెబ్బతింటుంది. నేను చాలా సెంటర్లలో చూస్తున్నా.